నిత్య పద్య నైవేద్యం మంచి మాటకు మంచి పద్యం 29. సేకరణ, పద్య రచన, సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. మంచి మాట: అడ్డంకులకు కృంగిపోతే అపజయం, వాటిని అనుభవాలుగా మలుచుకోగలిగితే విజయం. భువిని అడ్డంకులకు కృంగిపోదువేని అందుకొనక తప్పదు నీవు అపజయమును, వాటిని మలచిన అనుభవాలుగాను విజయము లభించు తప్పక విశ్వసించు. ఆ.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.